Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో గోధుమ రవ్వ prasadam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది. ఎప్పుడు sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. గోధుమ రవ్వ ప్రసాదానికి godhuma rava 1 కప్పు తీసుకున్నానండి. దీన్నే ఎర్రనూక అని కూడా అంటారు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేను జీడిపప్పు కిస్మిస్ తీసుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే బాదం పప్పు కూడా వేసుకోవచ్చు, సన్నగా కట్ చేసి. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో గోధుమ రవ్వ వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఒకవేళ నెయ్యి తక్కువ ఉంది అనుకుంటే ఇంకొక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవచ్చు. మరీ తక్కువ ఉన్నా కూడా ఇది సరిగ్గా వేగదు. అలాగే ఇందులో 2 రకాలు ఉంటాయండి. బన్సీ రవ్వ వేరు, గోధుమ రవ్వ వేరు. గోధుమ రవ్వ అచ్చంగా గోధుమలతో చేస్తారు. బన్సీ రవ్వ ఆరోగ్యానికి మంచిది కాదు. చూడ్డానికి ఈ విధంగానే ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా తెల్ల తెల్లగా వచ్చిందంటే వేగినట్టే. ఇది ఎంత వేగితే అంత బాగుంటుంది. ఇలా వేగాక 1 కప్పు గోధుమ రవ్వకి అదే కప్పుతో 3.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. నీళ్లు తక్కువ పోసారనుకోండి, ఇది చాలా గట్టిగా ఉండి మీకు prasadam అస్సలు బాగుండదు. నీళ్లు పోసి ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. గోధుమ రవ్వ ఉడకడానికి కాస్త టైం పడుతుంది. ఎందుకంటే మళ్ళీ మనం పంచదార వేస్తాం కదండి, పంచదార వేసాక గట్టిపడినట్టు అయిపోతుంది. అందుకే ముందే మెత్తగా ఉడికించుకోవాలి. మనకి తెల్ల రవ్వతో చేసినప్పుడు క్వాంటిటీ ఎక్కువ అవుతుందండి, ఇది మరీ ఎక్కువేం అవ్వదు. చూడండి, ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 కప్పు గోధుమ రవ్వకి అదే కప్పుతో 1.25 కప్పుల పంచదార వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో 4 యాలకులు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంట మాత్రం పెంచకూడదు, చిన్న మంట మీదే ఉడికించుకోవాలి. ఇది బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. బెల్లంతో కంటే కూడా పంచదారతో చేసినది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. ఎంతకన్నా దగ్గర పడాల్సిన అవసరం ఉండదు. చల్లారేక ఎలా అయినా గట్టిపడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, గోధుమ రవ్వతో prasadam తయారైంది. చాలా చాలా బాగుంటుంది. 2-3 రోజుల వరకు ఉంటుందండి, అస్సలు పాడవదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.